అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ఈ నెల 18వ తేదీ అంటే సోమవారం రోజు మా ఇంటి గృహప్రవేశం ఉంది. సో ఆ పనుల్లో కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అనేవి లేట్ అవుతూ ఉన్నాయి. ఈ మంత్ వరకు నన్ను కొంచెం ఎక్స్క్యూజ్ చేసేయండి. ఎందుకంటే ఒక టైంకి వీడియోస్ పెట్టడం లేదు, అండ్ ఒక రోజు పెడితే ఇంకో రోజు పెట్టడం లేదు, ఒక పూట పెడితే ఇంకో పూట పెట్టడం లేదు. మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్నాను, అది నాకు తెలుస్తోంది. కానీ ఈ నెలాఖరు వరకు కొంచెం ఎక్స్క్యూజ్ చేసేయండి. ఈ ఫంక్షన్, ఈ హడావిడి, చుట్టాలు ఇదంతా ఉంటుంది కదా. ఆ తర్వాత నుంచి మీకు ఎప్పట్లాగానే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. మరి నన్ను అర్థం చేసుకుంటారు కదూ. కథలోకి వెళ్ళిపోదామా? నీ ప్రేమ కోసం 21వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. సరేరా, నువ్వు ఏడవకు, నేను ప్రిన్సిపల్కి చెప్తాను, ఓకేనా ప్లీజ్ అను. వెంకీ కాలేజ్కి రాలేదని తెలిసి కావాలని ఇలా చేశాడు, తను వస్తే వాడికి అంత ధైర్యం లేదు అంటుంది సిరి. ఆ అంటుంది అను. ఇదంతా వెనుక నుంచి విన్న దివ్య అక్కడే ఉండి ఏడుస్తుంది. ఎందుకక్క నేనంటే అంత ఇష్టం నీకు అనుకుంటుంది దివ్య. సిరి నువ్వు క్లాస్కి వెళ్ళు, అను ప్లీజ్ ఏడవకు పదా అని క్యాంటీన్ హాల్కి తీసుకొని వెళ్ళి, ప్లీజ్ అను, ఇలా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది, ప్లీజ్ ఏడవకంటాడు. హా సరే అంటుంది. ఫేస్ వాష్ చేసుకునిరా సరే అని చేసుకొని వస్తుంది. కాస్త వాటర్ తాగని చెప్తాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న దివ్య, సూర్య బాబా నువ్వే అక్కకి కరెక్ట్ అనుకుని క్లాస్కి వెళ్ళిపోతుంది. ఇంకా క్లాస్కి వెళ్తారు అను సూర్య ఇద్దరు. సూర్య వెళ్ళి ప్రిన్సిపల్తో జరిగిందంతా చెప్పి, సరే తను వాళ్ళని ఏమి చేయకుండా నేను చూసుకుంటాను, కానీ ఇప్పటికి ఏం యాక్షన్ తీసుకోలేము, వాళ్ళ డాడ్ కాలేజ్ బోర్డులో మెంబర్ ఫ్రెండ్ కదా అందుకనే అంటారు ప్రిన్సిపల్ గారు. చాలా thanks sir అని చెప్పి వచ్చేస్తాడు సూర్య. ఇంకా ఆ రోజంతా అను చాలా డల్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు సూర్య అనుని గమనిస్తూనే ఉంటాడు. ఇంకా కాలేజ్ అయిపోయి ఈవినింగ్ వెళ్ళేటప్పుడు అను మాత్రం ఇంకా అలాగే తన బెంచ్ మీద ఉంటే సూర్య వచ్చి, ఏంట్రా నువ్వు ఇలా ఉండకు అను, ఏం బాగాలేదు వెళ్దాం పదా అని. ఇప్పుడు వెళ్తే దాన్ని ఎక్కడ కోపడతానని భయంగా ఉంది సూర్య అంటూ బాధపడుతుంది. అంత బాధపడుతూ ఎందుకు కోపడటం, వదిలేయరాను, నాన్న సంగతి తెలిసిందే కదా, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఈ గొడవ గురించి తెలిసిందో దాన్ని కాలేజే మాన్పించేస్తారు, దాని చదువు ఆగిపోతుంది, అదే నా భయం. సరే పదా వెళ్దాం, అలా ఏం జరగదులే అను పద అంటాడు. ఇంకా అను సూర్య స్కూటీ దగ్గరికి వెళ్తారు. అక్కడే సైలెంట్గా ఉన్న దివ్యని చూసి స్కూటీ తీస్తుంది అను. ఎక్కువని సైగ చేస్తాడు సూర్య దివ్యకి. సైలెంట్గా ఎక్కుతుంది దివ్య.
అను కూడా సైలెంట్గా ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇద్దరు ఏమీ మాట్లాడుకోరు. ఇద్దరు సైలెంట్గా ట్యూషన్లో కూర్చుంటారు. ఒక పిల్ల దివ్య దగ్గరికి వచ్చి, ఏంటక్క డల్గా ఉన్నావు అంటుంది. అక్క నాతో మాట్లాడడం లేదురా అంటుంది దివ్య. అను అక్క ఎందుకని మాట్లాడడం లేదని అడుగుతుంది పింకీ. దాన్ని అడుగంటుంది అను. దివ్య లోపలికి వెళ్ళిపోతుంది. అనుకి బాధగా అనిపిస్తుంది. దివ్య సూర్యకి మెసేజ్ చేస్తుంది. బావా అక్క నాతో మాట్లాడడం లేదు, నువ్వైనా చెప్పవా ప్లీజ్ అంటుంది. సరే అని మెసేజ్ చేసి అనుకి ఏంటి అను ఇంకా మాట్లాడడం లేదా దివ్యతో అని మెసేజ్ చేస్తాడు.
సూర్య, ప్రతిదానికి నేను నా మాటే వినాలి అని దానిని రిస్ట్రిక్ట్ చేస్తున్నాను, నాకే తప్పనిపిస్తోంది. కృష్ణ అంతటి వాడిని భయం లేకుండా కొట్టిన దివ్య కాలేజీలో ఇందాక నాకు ఎంతలా భయపడిందో చూశాక కూడా దాని విషయంలో నేను ఇలా తప్పు చేస్తూ వచ్చానేమో అని అనిపిస్తోంది. సూర్య అనుకి కాల్ చేసి, అను ఏంటిదంతా, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? నీకు దివ్య అంటే ఎంత ఇష్టమో దివ్యకి కూడా నువ్వంటే అంతే ఇష్టము, నీకు తెలుసు. మరి ఇద్దరికి ఒకరి మీద ఒకరికి హక్కు ఉంది, నువ్వే కదా తనని చూసుకోవాలి, తప్పేమీ కాదురా, వెళ్ళొకసారి తనతో మాట్లాడంతా సర్దుకుంటుందిరా ప్లీజ్ అంటాడు. సరే బాయ్ అని లోపలికి వెళ్తుంది. ఓకే సెట్ వస్తోంది మీ అక్కని సూర్య దివ్యకి మెసేజ్ పెడతాడు. అను వెళ్ళి, ఓ ఏంటే నేను మాట్లాడకపోతే మాట్లాడవా అని దివ్య భుజం మీద కొట్టి దివ్యని అడుగుతుంది. అక్క అని అనుని హక్ చేసుకొని, నువ్వు తిట్టు కొట్టు కానీ మాట్లాడకుండా ఉండకు, నా వల్ల కాదు అలా ఉండటం, సరే సారీ అంటున్నాను. నువ్వు దేనికి సారీ చెప్పడం, నేను చెప్పాలి, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, ఆ క్షణం నేను మన పరిస్థితుల గురించి ఆలోచించలేదు, నాదే తప్పు అంటుంది. అలా కాదురా, నేను నిన్ను మరీ భయపెడుతున్నాను సారీ అంటుంది. అక్క నువ్వు తప్ప నా లైఫ్లో ఇలా ఎవరు చెప్పినా నేను వినను, నాకు అమ్మ నాన్న అన్నీ నువ్వే అని ఏడుస్తుంది. సరే ఇంకేడవకు ఆపేయి పద బయటికి వెళ్దాం అంటుంది. ఆ పద వస్తున్నానంటుంది దివ్య. అను వెళ్ళాక సూర్య కాల్ చేసి, thanks బావా, అక్క నాతో మాట్లాడుతోంది, అంతా నీ వల్లే, thank you so much అంటుంది. ఏ రాక్షసి దేనికే thanks, ఇది నా బాధ్యత అంటాడు. ఆ అవునులే బావా, ఎప్పుడు చెప్తావు అక్కకి నీ ప్రేమ విషయం అంటుంది దివ్య. చెప్తా కానీ కంగారుగా ఉంది, నీకు అక్కంటే భయం కదా బావా అంటే, భయం కాదు రెస్పెక్ట్ అయినా బావా అక్క ఒకవేళ నువ్వు చెప్తే నేనున్నా కదా ఏం ఫీల్ అవ్వకంటుంది. హహా నిన్నైతే మీ అక్కతో పాటు చేసుకుంటానులే, లేదంటే నిన్ను హ్యాండిల్ చేయడం నా వల్ల కాదు, సరేలే బాయ్ బావా అని కాల్ కట్ చేస్తుంది. ఓకే బాయ్ అంటాడు. ఇంకా ఆ రోజంతా నార్మల్గానే గడిచిపోతుంది. నెక్స్ట్ డే అను దివ్య నార్మల్ అయిపోతారు. ఇద్దరు కాలేజ్కి వెళ్తారు. ప్రిన్సిపల్ గారు చెప్పడంతో కృష్ణ కాస్త కామ్గా ఉంటాడు. కొన్ని డేస్ తర్వాత చూద్దాం అను సంగతి అనుకుంటాడు. ఇంకా అలా 2 డేస్ గడిచిపోతాయి. ఒకరోజు ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు, ఏంటి బావా ఎప్పుడు చెప్తావు అక్కకి నీ లవ్ మ్యాటర్ అని అడుగుతుంది దివ్య. అది రేపు తన బర్త్డే కదా, అందుకే రేపే చెప్తా, కానీ మళ్ళీ ఇష్టం లేకపోతే బర్త్డే రోజు బాధ పెట్టిన వాడిని అవుతాననిపిస్తోందిరా. బాబోయ్ నీ ప్రేమ పాడుగాను, మరీ ఇంత ప్రేమ ఎక్కువైంది బావా అంటుంది. నీ ఫ్యూచర్ నాకు అర్థమవుతోంది, నువ్వు ఇలాగే ఉంటే ఇంకా 1,00,000 కండిషన్స్ పెడుతుంది, ఆ తర్వాత నీ ఇష్టం అంటుంది దివ్య. మీ అక్క నా లైఫ్లోకి రావాలి కానీ దేనికైనా నేను సిద్ధమే, దానికి ఏ కష్టం రాకుండా పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను, అయినా మీ అక్కని హ్యాండిల్ చేయడం నాకు చాలా ఈజీ దివ్య. ఎలా బావా అంటుంది. అంతే నీకు తెలియదులే. ఓ సరేలే అక్క వస్తుందిలే బావా, రేపు ఎలాగైనా చెప్పు, లేదంటే నేనే చెప్పేస్తాను అంటుంది. ఏంటి ఇద్దరు ఏదో గూడుపుటాని చేస్తున్నారు అంటుంది అను. హా, మాకు ఇంకేం పని లేదంటుంది దివ్య. సరే బాయ్ అని ఇద్దరు వెళ్ళిపోతారు. ఆ రోజు నైట్ భోజనం చేసి దివ్య టీవీ చూస్తూ ఉంటే, ఏంటి దివ్య పడుకోలేదు ఇంకా అంటారు రామూర్తి గారు. అది రేపు అక్క బర్త్డే నాన్న, నైట్ కేక్ కట్ చేద్దామని అంటుంది అను. ఏది పడుకుందన్న, నైట్ 12కి కేక్లు పార్టీలు ఏంటి కొత్త కొత్త అలవాట్లు, ఏం అక్కర్లేదు నువ్వు వెళ్ళి పడుకో అని అరుస్తారు. దివ్య కోపం వచ్చినా ఇంకా ఆర్గ్యూ చేస్తే అను నిద్రలేస్తుంది. అనవసరంగా బాధపడుతుంది అనుకుని సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతుంది. అదంతా విన్న లక్ష్మి గారు రామూర్తి గారు నిద్రపోయాక దివ్య రూమ్లోకి వెళ్ళి, ఇదిగో కేక్, నువ్వేమనుకున్నావు అదే చెయ్యి, ఆయన అలాగే అంటారు, అదేం పట్టించుకోకు దివ్య అని అంటుంది. Thanks అమ్మా పిచ్చిదానా, మీరు మీ నాన్న చెప్పినట్టు వినేవాళ్ళు కాబట్టే సరిపోయింది. అలా కాకుండా మిగిలిన అమ్మాయిలాగా ఉంటే ఏంటి దివ్య మా పరిస్థితి చెప్పు, మీరు నా బంగారాలే. ఈలోపు 12 అవడంతో దివ్య లక్ష్మి గారు కలిసి అనుని నిద్రలేపి హ్యాపీ బర్త్డే అను అంటారు ఇద్దరు ఒకేసారి. అను చేత కేక్ కట్ చేయించి ఇద్దరు అనీకి తినిపిస్తే అను వాళ్ళిద్దరికి తినిపిస్తుంది. ఏమైంది మీ ఇద్దరు ఎలా ఉన్నారంటుంది అను. ఏం లేదక్క. ఏమైంది నాన్న ఏమైనా అన్నారా అంటుంది అను. ఆయనతో ఎప్పుడూ ఉండేదే కదా అను, మీరు ఇంకా పడుకోండి అని వెళ్ళిపోతూ ఉంటే అమ్మ ఒకటి అడగనా అంటుంది అను. వెళ్ళి లక్ష్మి గారు చేపట్టుకుని అను పక్కనే కూర్చొని ఏంట్రా అంటే, నాన్న నీతో అయినా బాగా ఉంటారా అమ్మా అను. ఏంటి ఆ మాటలు, పడుకోండి అంటుంది. లేదు ఇందాక నేను విన్నాను, ఏ సెలబ్రేషన్స్ మేము ఎప్పుడూ అడగలేదు, మినిమం విషెస్ కూడా కష్టమే అంటే నీ విషయంలో ఎలా ఉంటారా అని భయంగా ఉందంటుంది అను. అను మీ నాన్న చెడ్డవారేం కాదు, అలా అని మంచివారు కాదు. మొదటి కాన్పులో నువ్వు పుట్టాక కొడుకు కావాలనుకున్నా ఆయన కోరిక తీరలేదు. మళ్ళీ కొడుకు కోసం చూస్తే తర్వాత కూడా అమ్మాయే పుట్టింది. మీ నాన్నమ్మ కొడుకు కోసం ఇంకోసారి కనాల్సిందే అని గొడవ, కానీ నా హెల్త్ కండిషన్ వాళ్ళు ఇంకా కుదరదని చెప్పేసరికి ఆపరేషన్ చేశారు. మీ నాన్నకి కొడుకంటేనే వంశం నిలబెట్టే వాళ్ళని ఫీలింగ్. అమ్మాయిలకి ఎలాంటి వాల్యూ లేదు, ఉన్నవాళ్ళు క్రమశిక్షణగా ఉండాలి, చెప్పింది వినాలి, పద్ధతిగా పెళ్లి చేసి పంపాలి అంతే ఆయన దృష్టిలో. మీరు పెద్దయ్యేలోపే ఆయన మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ అది నా వల్ల కాలేదు. మీరే కొడుకు కన్నా బాగా చూసుకుంటారని ఆయన ఎప్పటికి అర్థం చేసుకుంటారో మరి అని ఆవిడ బాధపడుతూ ఉంటే అమ్మా అని ఇద్దరు లక్ష్మి గారిని హత్తుకొని బాధపడకు, అంతా మంచే జరుగుతుందంటారు. సరే పడుకోండి ఇంకా అని లక్ష్మి గారు వెళ్ళిపోతారు. అను ఫోన్కి కాల్ వస్తే లిఫ్ట్ చేసి ఆ సూర్య హ్యాపీ బర్త్డే అను. Thanks సూర్య అంటుంది. ఇంకా కాల్ పెట్టేసి ఇద్దరు పడుకుంటారు. ఇంకా మార్నింగ్ దివ్య నిద్ర లేచి అక్క నిన్న రాత్రి జరిగిందంతా మర్చిపో, ఈరోజు నీ బర్త్డే, నువ్వు హ్యాపీగా ఉండాలి. అది తప్పించి ఇంకేమైనా ఆలోచన చేశావంటే నేను అస్సలు ఊరుకోనంటుంది. అలాగే చెల్లెలు గారు అంటుందను. సరే నీ కోసం కొత్త డ్రెస్ తీసుకున్నాను పదా, రెడీ అవుతూ గాని. కొత్త డ్రెస్సా ఎప్పుడు కొన్నావే అంటే నీకెందుకు వెళ్ళి రెడీ అవ్వు అంటుంది. అను స్నానం చేసి వచ్చేసరికి అక్కడ హాఫ్ సారీ పెట్టి ఉంటుంది దివ్య. ఏంటిది ఇప్పుడు ఈ లంగా ఓణి నేను వేసుకోవాలా? నా వల్ల కాదు, ప్లీజ్, నేను చాలా కష్టపడి సెలెక్ట్ చేసి నీకు సూట్ అయ్యే కలరే తెచ్చాను, నువ్వు కట్టుకొని తీరాల్సిందే అంటుంది దివ్య. దివ్య నాకు ఈ హాఫ్ సారీ హ్యాండిల్ చేయడం అస్సలు రాదు, అది కూడా కాలేజీ కంటే నా వల్ల కాదు అంటుంది. ఏం కాదులే అక్క, ఎప్పుడు కట్టుకోవు కదా, ఒక్కరోజే కదా, ప్లీజ్ నా కోసం కట్టుకోవా అని అంటుంది దివ్య. సరేలే బయటికి వెళ్ళు అంటుంది. ఎందుకు, నేను ఇక్కడే ఉంటాను, నేను కట్టనా? అక్కర్లేదులే, నేనే కట్టుకుంటానులే, నువ్వు వెళ్ళు, పర్లేదులే, నేనేం చేయను, ఇక్కడే ఉంటాను, నీకేమైనా అవసరమైతే హెల్ప్ చేస్తాను. ఆహా వద్దు, నేను కట్టుకుంటాను ప్లీజ్. సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక 20 నిమిషాల తర్వాత దివ్య అక్క అయ్యిందా అని పిలుస్తుంది. లేదు దివ్య, నా వల్ల కావట్లేదు, ప్లీజ్ డ్రెస్ వేసుకుంటాను, నేను రానా, హెల్ప్ చేయనా అంటే వద్దు వద్దు అని అంటుంది అను. ఏమైంది? సరేరా లంగా జాకెట్ వేసుకొని ఓన్లీ కప్పుకొని ఉంటుంది అను. ఏంటక్క ఇంత హాట్గా ఉన్నావు? ఇదిగో ఇలాంటి మాటలు మాట్లాడతావని నేను నిన్ను రావద్దని అన్నాను. మాట్లాడకుండా కడితే ఓకే, లేదంటే నేను తీసేసి డ్రెస్ వేసేసుకుంటాను. సరే తల్లి, ఆ ఓని ఇస్తావా? అది కూడా నీ దగ్గరే ఉంచుకుంటావా? తీసుకో అని ఇస్తుంది. దివ్య అనుని చూస్తూ ఓ అని తీసుకుంటూ దాన్ని ఫోల్డ్ చేస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నావు అని అంటుంది అను. ఏం లేదు అని కట్టడం మొదలు పెడుతుంది దివ్య. నాకు బాగానే కడతావు కదా అక్క, మరి నీకెందుకు నువ్వు కట్టుకోలేకపోతున్నావు? కట్టడం వచ్చు, కట్టుకోవడమే రాదు. సరే అని స్టెప్స్ వేసి అది పెట్టబోతూ ఉంటే అను కదులుతూ ఉంటుంది. అక్క ప్లీజ్ కదలకు, జారిపోతుందక్క. అబ్బా చూడు జారిపోయాయి కూడా. మళ్ళీ తీసి ఆ స్టెప్స్ అన్నిటినీ వేసి ఈసారి నువ్వే పెట్టుకో అమ్మా అని తన చేతికే ఇస్తుంది. స్టెప్స్ తీసి పిన్స్ పెట్టి ఇప్పుడు ఓకేనా అని అడిగితే దివ్య ఇటు నడుము కనిపిస్తుంది అని అంటూ ఉంది. కొంచెమే కదా, ఏం కాదులే. ఆహా ప్లీజ్ సరిగ్గా కట్టు. మళ్ళీ అంతా తీసేసి మొదటి నుంచి కడుతూ ఉంటుంది దివ్య. ఈసారి అను సాటిస్ఫై అవుతుంది. అద్దంలో తనని తాను చూసుకుంటూ ఉన్న అనుని వెనక నుంచి హక్ చేసుకుని, అక్క ఇలా అయితే రేపు బావని అసలు ముట్టుకొనిస్తావా నువ్వు? దివ్య ఇంకా ఆపుతావా నువ్వు? కాదు నన్ను చూడనివ్వవు మరి రేపు మీ ఆయన్ని అసలు అని అంటూ ఉండగానే దివ్య చేతి మీద ఒకటి పీకుతుంది అను. హా కొట్టు కొట్టు, రేపు నేను చూడకపోతానా ఏంటి? ఎవడో ఆ లక్కీ ఫెలో, కానీ పాపం వాడికి ఫస్ట్ నైట్ రోజు మొత్తం నిన్ను చూసే భాగ్యం దొరకదు, బతిమలాడుకోవడమే సరిపోతుందేమో. నాకు అర్థమవుతోంది మా బావ పరిస్థితి ఏంటో, అతని ఫ్యూచర్. దివ్య ఏంటి గోల? గోల కాదు, నిజంగా బాగున్నావక్క అని అంటూ అను బుగ్గ మీద ముద్దు పెడుతుంది దివ్య.
కావాలంటే చూడు, ఈరోజు నీకు మినిమం ఒక 40 మెంబర్స్ అయినా సరే బాగున్నావని చెప్పకపోతే చూద్దాం అని అంటుంది. చెప్తే చెప్తే నేను చెప్పినట్టు నువ్వు వినాలంటుంది. అను నవ్వుకుని చూద్దాంలే, అయినా అసలు ఎందుకే ఎప్పుడు నువ్వు ఇలాగే మాట్లాడతావు? రేపు నీ మొగుడు దగ్గర కూడా నువ్వు ఇలాగే ఉంటావా? ఉంటా. అదేంటక్క అన్ని రకాలు ఆలోచనలు చెయ్యాలి కదా. రొమాన్సే లైఫ్ అనడం లేదు, కానీ లైఫ్లో కాస్త రొమాంటిక్ సెన్స్ అనేది ఉండాలి కదా అక్క. అంతే వద్దులే రాక్షసి, నన్ను చెడగొట్టకు పో అని అంటుంది అను. ఇంకా ఇద్దరూ కలిసి కాలేజీకి వెళ్తారు. అను వల్ల కాదు అంటే దివ్య డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. అను మాత్రం ఓ తెగ సరిచేసుకుంటూ ఉంటుంది. అక్క కదలకు ప్లీజ్ అని అంటుంది. ఏమీ కాదు అని అంటూ ఉంటే ఇంకా ఇద్దరూ కలిసి కాలేజీకి వెళ్తారు. అను మాత్రం చాలా కంగారుగా వెళ్తుంది. ఏంటక్క అంత టెన్షన్ పడుతున్నావు? ఏమీ కాదు, నువ్వు ముందు ఆ సర్దుడు ఆపు, చాలా బాగున్నావు, ఏమీ జారిపోదులే కానీ పద. బావా ఎక్కడ? అక్క ఇక్కడ సూపర్గా ఉంది లంగా ఓనీలో, తొందరగా రా. వస్తున్నా దివ్య, 2 minutes అని రిప్లై ఇస్తాడు సూర్య. వెళ్తూ ఉంటే అను నెమ్మదిగా ఎవరెవరు చూస్తారా అని అనుకుంటూ టెన్షన్గా అలాగే నడుస్తూ ఉంటుంది. ఇంతలో ఒక బొకేతో సూర్య అక్కడికి వచ్చి అనుని చూసి అలా స్టన్ అయిపోయి, అను సూపర్గా ఉన్నావు తెలుసా నువ్వు, వావ్ బ్యూటిఫుల్. అను చెయ్యి పట్టుకొని హ్యాపీ బర్త్డే అను అని అంటూ అనుకి బొకే చాక్లెట్స్ ఇస్తాడు సూర్య. ఎందుకు సూర్య ఇప్పుడు ఇవన్నీ, ఎలా ఉంది బా అని ఆగిపోయి సూర్య నీ సెలెక్షన్ అని అంటుంది దివ్య. ఏంటి? అదే నేను సూర్య వెళ్ళి సెలెక్ట్ చేశాము ఈ డ్రెస్ అంటుంది దివ్య. నువ్వు మొన్న రాలేదు కదా, ఆ రోజు తీసుకున్నాము. ఓ మీ ఇద్దరూ కలిసే ఇదంతా చేశారా, మంచి కోఆర్డినేషన్లో ఉన్నారే మీ ఇద్దరు అని అంటుంది. ఇంకా సూర్య మాత్రం అనుని కళ్ళార్పకుండా అలాగే చూస్తూ ఉంటాడు. అనుతో కలిసి ముగ్గురు లోపలికి వెళ్తారు. దారిలో చాలామంది ఏంటి స్పెషల్ అని అడిగి తనని విష్ చేసి చాలా బాగున్నావు అను అని అంటూ ఉంటారు. దూరం నుంచే అనుని చూసిన కృష్ణ, అబ్బా ఏమన్నా ఉందిరా, ఇన్ని రోజులు దీన్ని వదిలేసి ఆ సిరి వెంటే పడ్డాము, ఈసారి అందరినీ వదిలేయి, దీని సంగతి చూడాలి, మంచిగా ప్లాన్ చేసి దీన్ని రేపు ఆడిటోరియంలో లాక్ చేసి ఉంచండి, నేను వెళ్ళి పని పూర్తి చేసుకుని వస్తాను అని అంటూ నవ్వుకో అను, రేపటి నుంచి ఆ నవ్వు ఉండదు నీకు, ఈ రోజంతా కూడా తనివితీరా నవ్వుకో, దీన్ని తనివితీరా చూస్తూ ఉంటాను అని అంటాడు. నీకు నచ్చింది అంటే ఆ అమ్మాయి అయిపోయింది అంతే, ఇంకా ఈ అను కూడా అయిపోయినట్టేలే అని అంటాడు వాళ్ళ ఫ్రెండ్ ఒకడు. ఇంకా అను క్లాస్ లోపలికి వెళ్ళేలోపే ఒక 10 మెంబర్స్ దాకా వచ్చి చెప్తారు నువ్వు బాగున్నావని అంటూ. దివ్య కౌంట్ చేస్తూ ఉంటుంది. ఇంకా సిరి వెంకీ వచ్చి ఇద్దరూ కూడా విష్ చేస్తే సిరి ఒక గిఫ్ట్ ప్యాక్ని ఇస్తుంది అనుకి. హక్ చేసుకుని సూపర్గా ఉన్నావే అని గిఫ్ట్ ఇస్తుంది సిరి. వెంకీ కూడా తనని చూస్తూ సూపర్గా ఉన్నావను అని అంటూ హ్యాపీ బర్త్డే అను అని అంటాడు. ఈ రోజేనా రావడం వెంకీ అని అంటుంది అను. హా అవునరా, పనంతా కూడా అయిపోయింది, ఇంకా ఊరికి వెళ్ళే పనే లేదు అని అంటాడు వెంకీ. హా ఓకే అని క్లాస్కి వెళ్తారు. దివ్య తన క్లాస్కి వెళ్తుంది. క్లాస్లో అందరూ కూడా అనుని విష్ చేసి అందరూ కలిసి హ్యాపీ బర్త్డే అని చెప్తారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా నువ్వు చాలా బాగున్నావను అని కూడా చెప్తారు. క్లాసెస్ జరుగుతూనే ఉంటాయి. సూర్య మాత్రం అనుని చూస్తూనే ఉంటాడు. అప్పుడు సూర్యని గమనించని అను ఏంటి అని సైగ చేస్తుంది. ఏమీ లేదు అని తల ఊపి అప్పుడు క్లాస్ వింటూ ఉంటాడు సూర్య. లంచ్ టైం అవ్వడంతో అందరూ ఒక్కొక్కరిగా లంచ్ చేయడానికి వెళ్తూ ఉంటారు. సూర్య మాత్రం అను దగ్గరికి వచ్చి ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళాక ఖచ్చితంగా దిష్టి తీయించుకో అను, నువ్వు నిజంగా అంత బాగున్నావు తెలుసా అని అంటాడు తనని చూస్తూ. అను చిన్నగా నవ్వుతూ ఆ సరే లంచ్కి వెళ్దామా అని అంటుంది. నలుగురు వెళ్తారు. సిరి తెచ్చిన డిష్ అందరూ కూడా ఒక ప్రసాదంలాగా ముందు అది టేస్ట్ చేసి తర్వాత వాళ్ళ భోజనాలు తినడం మొదలు పెడతారు. అప్పుడే హడావుడిగా అక్కడికి దివ్య వచ్చి అక్క ఎంతమంది అయ్యారు ఇప్పటికీ అని అడుగుతుంది అనుని. ఎంతమంది ఏంటి దేనికి అని అడుగుతారు ఒక్కసారిగా సూర్య వెంకీలు ఇద్దరూ కూడా. అదా అక్క ఈరోజు నువ్వు బాగున్నావా అంటే మా అక్క నమ్మలేదు, కావాలంటే కాలేజీలో ఖచ్చితంగా ఒక 40 మెంబర్స్ దాకా అన్నా చెప్తారు నీకు అని నేను అన్నాను. కాలేజీకి రాగానే ఒక 10 మెంబర్స్ వరకు చెప్పేశారు. క్లాస్లో ఎంతమంది చెప్పారా అని అంటుంది దివ్య. పక్కనే ఉన్న సిరి కూడా కదా నేను చెప్తే మీ అక్క నమ్మడం లేదు, క్లాస్ మొత్తం కూడా చెప్పారు, ఆల్మోస్ట్ 20 to 25 members వేసేసుకో దివ్య, అయితే మొత్తం కలిపి 30 మెంబర్స్ అయి ఉంటుంది. అను కాస్త కోపంగా దివ్య వైపు చూస్తూ దివ్య అని అంటుంది. అంతలోనే అక్కడికి ఒక అమ్మాయి వచ్చి హాయ్ అను, ఈరోజు నీ బర్త్డే అంటగా హ్యాపీ బర్త్డే అను, ఈ ఆఫ్ శారీలో నువ్వు సూపర్గా ఉన్నావు తెలుసా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దివ్య 31 అని అంటుంది. అంతే అను తప్ప అందరూ కూడా నవ్వుతారు. అను కూడా నెమ్మదిగా నవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా అందరూ కలిసి అలా సరదాగా లంచ్ చేసి వెళ్ళిపోతూ కృష్ణ ఇష్యూని చెప్దామని సిరి వెంకీని తీసుకుని వెళ్తుంది. దివ్యకి సూర్య సైగ చేస్తే దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సూర్య వెళ్దామా అని అను అంటే అను నీతో మాట్లాడాలి రా కూర్చో అని అంటాడు సూర్య. చాలా టెన్షన్ పడుతుంటే ఏమైంది సూర్య ఎందుకంత కంగారు అని అడుగుతుంది అను. నీతో చాలా రోజుల నుండి ఒక విషయం గురించి చెప్పాలి అని అనుకుంటున్నాను, అది నీకు ఎలా చెప్పాలో ఏంటో తెలియడం లేదు అని అంటాడు. ఏమైంది సూర్య, ఏమైనా ఇబ్బందా? హా ఇబ్బందే, చాలా పెద్ద ఇబ్బందే వచ్చి పడింది. ఏమైందో చెప్పు, నేనేమైనా హెల్ప్ చేయగలిగితే చేస్తానంటుందను. నువ్వే హెల్ప్ చేయాలి, ఇన్ఫ్యాక్ట్ నువ్వే సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లం అది. ఇంతకీ ఏంటా ప్రాబ్లం అని అంటే నైట్ సరిగ్గా నిద్ర పట్టడం లేదు. పట్టిన కలలో నువ్వే, అనుక్షణం నీ గురించే ఆలోచన, రోజు నీతోనే ఉండాలని అనిపిస్తూ ఉంది. నువ్వు ఒక్కరోజు కాలేజీకి రాకపోతే పిచ్చెక్కిపోతోంది నాకు. ఉదయం నిద్ర లేచాక నైట్ పడుకునే ముందు ఫస్ట్ నీ పికే చూస్తాను. రోజు ఫోన్లో ఏ మెసేజ్ వచ్చినా అది నీ గురించే అనుకుంటాను. అను క్షణం నీ ఆలోచనలే అను అని అంటూ అను చేతుల్ని పట్టుకుంటాడు సూర్య. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you అను. నీ కోసం ఎంతో వెతికి ఈ డ్రెస్ని సెలెక్ట్ చేశాము నేను దివ్య. ఈ డ్రెస్లో నువ్వు ఎలా ఉంటావని నేను ఊహించుకున్నానో అలాగే ఉన్నావు. ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా అను. నా మనసులో ఉన్నదంతా కూడా నేను నీకు చెప్పాను. నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావో నాకు తెలుసు. నా నుంచి నువ్వు ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండవు, అది కూడా నాకు తెలుసు. కానీ అను, నాకు నువ్వంటే ప్రాణం. నీ అభిప్రాయం ఏదైనా సరే నేను అందుకు ఒప్పుకుంటాను. కానీ అది ఒకవేళ నువ్వైతే మాత్రం ప్లీజ్ అను, ప్లీజ్ నువ్వు నాతో ఈ ఫ్రెండ్షిప్ని మానేయను అని మాత్రం నాకు మాట ఇవ్వు. నాకు నీ ఫ్రెండ్షిప్ని పోగొట్టుకోవడం అస్సలు ఇష్టం లేకే ఇన్ని రోజులు నీకు ఈ విషయం గురించి నేను చెప్పలేదు అను అలాగే సూర్యని చూస్తూ షాక్లో ఉండిపోతుంది. కథ ఇంకా ఉంది. మరిప్పుడు అను సూర్య ప్రేమని అర్థం చేసుకుంటుందా? మరి సూర్య అనుని ప్రేమిస్తే అను ఎందుకు కార్తీక్ని పెళ్లి చేసుకుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.